సందేహం లేదు. ధర్మాచార్యులు ఈ రోజుల్లో దానిని సవ్యంగా సమాజానికి అందించాల్సినటువంటి అవసరం ఉంది. వైదిక విరుద్ధమైనటువంటి ధర్మాలు ఎన్నో ఈ దేశంలో ప్రవేశించి ప్రభుత్వాలను కూడా అవి ప్రభావితం చేయగలిగేటటువంటి స్థితి ఈవేళ మనం గమనిస్తున్నాం. ఇలాంటి స్థితుల్లో ఈ దేశానికి వైదికమైనటువంటి సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించినటువంటి ధర్మ ఆచార్యులు ఏ విధంలో మనం సమాజాన్ని ఒక త్రాటి మీద నడిపించగలం అనేది ఆలోచించాల్సినటువంటి బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత చాలా ఉంది. ఆచార్యులు చెప్పింది ఏది మనం తప్పు అనవలసినటువంటి అవసరం లేదు. ఎవరెవరు ఏది మనకి చెప్పినా మనని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగించడానికి వారు చేసినటువంటి అద్భుతమైనటువంటి కృషి అది. వీటన్నిటినీ మనం గమనించి ఏది అందులో మనకి మనస్సుకి నచ్చుతుంది, ఆచరించగలిగే స్థితిని మనలో కలిగిస్తుందో గమనించి ఆ మార్గాన్ని మనం అవలంబించి మిగిలిన మార్గాలని ఆదరించగలిగేటటువంటి యోగ్యత మనలో ఏర్పడడం ఈ కాలానికి అవసరం. స్వీయ మార్గాన్ని ఆరాధించాలి, తనది కాని మార్గాన్ని ఆదరించగలగాలి. స్వీయ ఆరాధన సర్వ ఆదరణ అని సామాన్యంగా మేము చెప్తుంటాం. ఈ మార్గాన్ని చక్కగా ప్రోత్సహించగలిగినటువంటి మహనీయులు పూజ్యశ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు. ఎన్నోసార్లు మేం చేసినటువంటి కార్యక్రమాల్లో స్వామి విచ్చేసి వాటిని చక్కగా ప్రోత్సహించారు. ఎన్నో సందర్భాల్లో ఎన్నో సదస్సుల్లో స్వామివారిని మేము కూడా సేవించడం జరిగింది. మాకు స్వామి పీఠాధిరోహణ చేసి ఇప్పటికి 60 సంవత్సరాల కాలం. ఈ 60 సంవత్సరాల కాలంలో వారు ఎన్నో ఒడిదుడుకులని చూచారు. అయితే సమాజంలో ఒక ప్రవృత్తి మనం సాగించేటప్పుడు, ఇందాక మేము లోపలికి వస్తుంటే ఎవరో ఒక స్వామీజీ అనుకుంటాను బహుశా మాట్లాడుతున్నారు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు సమాజంలో వస్తుంటాయి. అలాంటి వాటిని ధైర్యంగా మనం ఎదుర్కొని మన లక్ష్యం నుంచి మనం వెనుదిరగకుండా సమాజానికి మనం ఉపకారం చేసేటటువంటి, ప్రోత్సహించేటటువంటి మార్గంలో ముందుకు సాగాలి. పూజ్యశ్రీ స్వామి తమ యొక్క ఈ జీవన యాత్రలో ఆ రకమైనటువంటి ధ్యేయంతో వారు ముందుకు సాగుతున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది వారి యొక్క ఈ పీఠాధిరోహణ చేసినటువంటి ఈ 60 సంవత్సరాలు నిండినటువంటి కార్యక్రమాన్ని ఈ భాగ్యనగరంలో పెట్టి మళ్ళీ సమాజానికి ఒకసారి సాధు సన్యాసుల యొక్క ధర్మాచార్యుల యొక్క కర్తవ్యాన్ని వారు ఆలోచించుకోగలిగేటట్లు, తద్వారా సమాజానికి ఒక ఆలోచనని ఇవ్వగలిగేటటువంటి ఒక ధర్మలోచనాన్ని సమాజానికి అందించే ఒక ఉద్యమంగా ఈ కార్యక్రమాన్ని మేము భావిస్తున్నాం. స్వామికి భగవంతుడు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఆయువుని ప్రసాదించి వారి ద్వారా సమాజానికి జరగవలసినటువంటి సత్ప్రేరణని జరిగిస్తాడు అని మేము ఆశిస్తూ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ స్వామివారికి మేము అనేక అనేక మంగళాశాసనాలు చేసుకుంటున్నాం. అలానే ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి శ్రద్ధాళువులైనటువంటి దర్శన పత్రిక, అట్లానే మిగిలినటువంటి పెద్దలందరికీ కూడా మేము అనేక అనేక మంగళాశాసనాలని చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీ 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 త్రిదండి రామానుజ శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారిని సత్కరించేందుకు మాదల సుధాకర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. జన చైతన్య మాదల సుధాకర్ గారు వెంటనే వేదికపైకి రావాలి. అలాగే ఈ కార్యక్రమానికి మీడియా సౌజన్యం వహిస్తూ అందరిలో భక్తి పట్ల అనురక్తిని కలగచేస్తున్న మీడియా అధినేత నరేంద్ర చౌదరి గారు పెద్దలు రామానుజ చిన్నజీయర్ స్వామి వారిని సత్కరించేందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ధర్మాధికారి గారు, దర్శన శర్మ గారు, మాదల సుధాకర్ గారు స్వామీజీ ఆశీస్సులు అందుకున్నారు. ఇందాక అన్నారు చిన్నజీయర్ స్వామి వారు, రాజులు భౌతిక పాలన చేస్తే నైతిక ధర్మాన్ని స్వామీజీలు సారథ్యం వహిస్తారని. మరి విజయనగర సామ్రాజ్య స్థాపనకు కారణభూతులైన విద్యారణ్యులు తదితం తత్వ విజ్ఞానే సాధనాను అమృతన జ్ఞానినా చరితుం శక్యం సమ్యక్ రాజ్యాది లౌకికం అన్నారు. విద్యారణ్యులు చెప్పిన వాక్యం చిన్నజీయర్ స్వామి వారి సందేశానికి సరిపోతుంది. తపస్సు వల్ల తత్వజ్ఞానాన్ని పొంది పరిణితులైన మహాజ్ఞానుడు రాజ్యపాలన సమర్థులు కూడా కాగలరు అన్నారు. మరి మీ మార్గదర్శనంలో రాజ్యం సుభిక్షం కావాలని కోరుతూ నమస్తే తెలంగాణ ఒక అద్భుత ప్రసార పత్రికా మాధ్యమంగా ప్రజల్లోకి దూసుకెళ్తున్న ఆ సంస్థ అధినేత సిఎల్ రాజం గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ స్వామీజీ ఆశీస్సులు అందుకుంటారు. పీఠాధిరోహణ మహోత్సవ సందర్భంగా శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి ఆశీస్సులు అందుకుంటారు. అలాగే గీతా ప్రెస్ తెలుగు విభాగం నిర్వహణ బాధ్యత చూసుకున్న పెద్దలు మదునూరి వెంకటరామ శర్మ గారు పుస్తకాల్ని సమర్పిస్తారు స్వామీజీకి. ఇక మదనానంద యువ ప్రవర సమాఖ్య స్వామీజీ ఆశీస్సులు అందుకుంటారు. ఇప్పుడు సీనియర్ ఐఏఎస్ అధికారిగా, రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఇప్పుడు సేవలందిస్తున్న పెద్దలు ఐవైఆర్ కృష్ణారావు గారి సందేశం. ఐవైఆర్ కృష్ణారావు గారి సందేశానికి సవినయంగా ఆహ్వానిస్తూ మదనానంద యువ ప్రవర సమాఖ్య గురించి అపర శివావతారులు, నిరతాన్నదాన ప్రియులు, బసవ కళ్యాణ బ్రహ్మీభూత మదనానంద సరస్వతి స్వామివారు శ్రీ సదానంద పీఠాధీశ్వరుల వారి పేరిట యువ శిష్య బృందం ఇప్పుడు యువ ప్రవర సమాఖ్యగా ఏర్పడింది. వారు స్వామీజీ ఆశీస్సులు అందుకుంటున్నారు. ప్రసార పత్రికా రంగాల ప్రాధాన్యం ఏమిటో తెలిసి ప్రజల్లోకి ఒక ఆలోచన బాణాల్ని తీసుకెళ్తున్న ప్రముఖ సంపాదకులు ఎంవిఆర్ శాస్త్రి గారి సందేశం. హలో.
సభకు నమస్కారం. ఇది ఒక అపూర్వ దృశ్యం. శృంగేరి పీఠాధీశ్వరులు విజయయాత్రకు వచ్చిన సందర్భంగా అపురూపమైన వారి దర్శన భాగ్యం పొందిన ఇదే వేదిక మీద 3 నెలలు తిరగకుండా దక్షిణ భారతానికి ఇంకొక మణిదీపం లాంటి కంచి కామకోటి పీఠాధీశ్వరుల పీఠాధిరోహణ షష్ట్యబ్ది పూర్తి మహోత్సవాన్ని కూడా తిలకించే భాగ్యం కలగటం అనేది మనందరి అదృష్టం. స్వాములలో, పీఠాధీశ్వరులలో చాలామంది బ్రహ్మజ్ఞానులు, తపస్సులు చాలామంది ఉన్నారు. లౌకిక వ్యవహారాల మీద ఎక్కువ దృష్టి పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు స్వాములు. తపశ్శక్తిని, యోగశక్తిని ఆధ్యాత్మిక విషయాల్లో శిఖరాయమానంగా ఉంటూనే లౌకిక విహారాల్లో కలగజేసుకుంటూ ఎక్కడ ఏం జరుగుతుందో చూస్తూ సమాజానికి మార్గదర్శనం చేస్తూ చొరవ తీసుకునే మహామహులు అతి కొద్ది మంది ఉన్నారు. వారిలో మొట్టమొదట ఎన్నదగిన వారు కంచి కామకోటి పీఠాధీశ్వరులు జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు.
ఇప్పటికి కూడా ఇన్ని సంవత్సరాలు ఇన్ని పరిణామాలు చూసిన తర్వాత కూడా హిందూ సమాజంలోంచి అందరూ ఎక్కడెక్కడి వాళ్ళు వెళ్ళిపోతూ అది ఒక తరగలాగా వెళ్ళిపోతున్న దృశ్యంలో వెళ్ళిపోతున్న వారిని మళ్ళా ధర్మంలోకి ఎలాగ తీసుకురావాలి, దానికి ధర్మాచారులు ఏ రకమైన మార్గదర్శనం చేస్తారు అని అందరూ ఆశిస్తుండగా ఇందులో చొరవ తీసుకోవటానికి చాలామంది వెనకాడుతున్న సమయంలో చాలా సంవత్సరాల కిందటే హరిజన వాడలలోకి వెళ్ళి ధర్మాన్ని అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ రామాలయాలు ప్రతిష్ఠించి అన్యమతాల్లోకి వెళ్ళిన వారిని కూడా మళ్ళా హిందూ మతంలోకి తీసుకురావటానికి చొరవ తీసుకున్న అద్భుతమైన సంఘ సంస్కర్త జయేంద్ర సరస్వతి స్వామి వారు. ఆయన మనందరికీ అద్భుతమైన ప్రేరణ. మనం హిందూ దేశము అని చెప్పుకోవడానికి ఇప్పటికీ సిగ్గుపడుతున్నాం, అదేదో మన సెక్యులరిజానికి చాలా వ్యతిరేకమైన మాట ఏమో అని అనుకుంటున్నాం. ఆ టైంలో ప్రపంచం మొత్తంలోకి హిందూ రాజ్యం ఒకటే ఒకటి ఉన్నది. ఆ ఒక్కటి నేపాల్ రాజ్యం కూడా పడకూడని వాళ్ళ చేతిలో పడి హిందూ ధర్మం సర్వనాశనం అవుతుంటే చూస్తూ కూర్చున్నారే తప్ప ఏ ఒక్కరూ దాని మీద హిందూ ధర్మంలో ఉన్నవారు పెద్దగా స్పందించలేనప్పుడు దానికోసం ఎంతో శ్రమించి అక్కడ హిందూ ధర్మాన్ని ప్రతిష్ఠించాలి, దాన్ని ఎలా అయినా కాపాడాలని అహర్హం పరితపించి ఎంతో పరిశ్రమించిన మహాస్వామి జయేంద్ర సరస్వతి స్వామి ఒక్కడే. అలాగే అయోధ్య విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ సమాజానికి దేశానికి ఏ విధమైన ఆపద వచ్చినప్పటికీ కూడా ఆయన అప్పటికప్పుడు స్పందిస్తూ సమాజానికి మార్గదర్శనం చేస్తున్నటువంటి స్వామి. అలాగే మన ధర్మం మొత్తంలోనూ మనకు అందరికీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అందరికీ ప్రేరణనిస్తూ ఆశాజ్యోతిగా ఉన్న ఇంకో మహాస్వామి త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు. ఇద్దరు మహాత్ములే, కానీ తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి విషయాలు ఏదన్నా ఒకటి వచ్చినప్పుడు, ధర్మ సంబంధమైన ప్రశ్న వచ్చినప్పుడు విభిన్నమైన వైఖరులు తీసుకున్న కారణంగా వారికి వీరికి పడదని, వారేదో శత్రువులని, మనకు గిట్టని వారు, ధర్మ వ్యతిరేకులు మహాప్రచారం చేస్తున్న సమయంలో ఆ జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి ఉత్సవానికి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు విచ్చేయటం, ఇక్కడ ఈ సభ మీద ఉండటం అనేది కోట్లాది హిందువులకి అద్భుతమైన ప్రేరణనిస్తుంది.
వీరిద్దరూ రెండు కళ్ళ లాంటి వారు. వీరు కనుక మార్గదర్శనం చేస్తే ధర్మం సంకటంలో పడి సనాతన ధర్మం మిగులుతుందా లేదా అని అందరికీ ఖేదము క్లేశము కలుగుతున్న తరుణంలో ఈ ధర్మాన్ని మళ్ళా నిలబెట్టడానికి వీరు మార్గదర్శనం చేయాలని, ఈ కార్యక్రమం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఉద్యమానికి నాంది కలగాలని ఆశిస్తూ ముగిస్తుంది. Thank you.
పెద్దలు ఎంవీఆర్ శాస్త్రి గారికి అలాగే ఐవైఆర్ కృష్ణారావు గారికి నిర్వాహకుల పక్షాన స్వాగతం. ఇందులో యాయవరం చంద్రశేఖర శర్మ గారు కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆధ్యాత్మిక శాస్త్రవేత్త పెద్దలు భగవాన్ రమణ మహర్షి తత్వాన్ని విద్యాధికులకు సైతం అరటిపండు ఒలిచిపెట్టినట్టు తెలియజేస్తున్న విఎస్ఆర్ మూర్తి గారి క్లుప్త సుందర సందేశం శ్రీ విఎస్ఆర్ మూర్తి గారి.
వందే గురూణాం చరణారవిందే సందర్శిత స్వాత్మసుఖావబోధే జనస్సే జంగలికాయమానే సంసార హాలాహల మోహశాన్యై. కంచి మహాస్వామి జయేంద్ర సరస్వతి శ్రీచరణుల దివ్య చరణారవిందాలకు ప్రణామ సహస్రం సమర్పిస్తూ స్వామివారి 60వ పీఠాధిరోహణ మహోత్సవంలో ఈ మహాసన్మంగళ సన్నివేశంలో ఒక్క క్షణమైనా ఇక్కడ దేహాన్ని మనస్సుని మనం స్పృశించుకునేటువంటి ఆత్మని ఒక్క చోట నిలబెట్టుకోగలిగినటువంటి ఈ అపురూప సన్నివేశానికి కారణభూతులైన వారందరికీ నమస్కరిస్తూ, ఎట్లాగైతే మహాస్వామి వారు 100 వసంతాలు 100 శరత్తులు కంచి మహాపీఠాన్ని పరమాద్భుతంగా నడిపించారో, అలాగే మన జయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా పరిపూర్ణమైనటువంటి మహాశక్తితో అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ అఖండ భారతావరిని కంచి నుంచి కాశ్మీరం వరకు కూడా ధర్మబద్ధమైనటువంటి ఒక విషయంగా దీన్ని స్వీకరించి ఈ ప్రపంచాన్ని ధర్మశాసనంగా నడిపించాలని అనంతకోటి గురుస్వరూపాలకి మరొక్కసారి ప్రణమిల్లుతూ, స్వామివారు జనజాగరణ జన కళ్యాణ అనేటువంటి రెండు మార్గాలని చక్కగా ఉపదేశనం చేసి మానవుణ్ణి జాగృతం చేసి మానవుడికి ఒక కళ్యాణ వైభోగాన్ని అనుగ్రహ వరదానం చేసినందుకు స్వామివారికి ఈ జాతి ఈ ప్రపంచం సర్వదా కృతజ్ఞతాపూర్వకంగా మనస వచస శిరస ప్రణమిల్లుతూనే ఉంటుంది. స్వామీజీ జయేంద్ర సరస్వతి స్వామివారు మీ యొక్క అనుగ్రహం అఖండ భారతావనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడి యొక్క మనస్సుని జీవితాన్ని స్పృశించుగాక. మీ అనుగ్రహ అమృతవృష్టి ఈ ప్రపంచాన్ని ధర్మశ్రేయో మార్గంలో నడిపించుగాక అని మీకు ప్రణామం చేస్తూ ప్రార్థన చేస్తూ వినతి సమర్పిస్తూ, మీరు మా జీవితంలో 48 రోజులు మీకు సేవ చేసుకునేటువంటి ఒక అవకాశాన్ని 1997లో అనుగ్రహించినందుకు కృతజ్ఞతాపూర్వకంగా వినయపూర్వకంగా మీకు ప్రణామ సహస్రం సమర్పిస్తున్నాను.
నేపాల్ అనబడేటువంటి ఒకే ఒక్క హిందూ దేశం ఈ ప్రపంచంలో ఉండాలి అని పోరాడినటువంటి ఏకైక పీఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామివారు. ఒక్క నేపాల్ దేశమే కాదు, సర్వ ప్రపంచము కూడా ఒక భారతీయ చింతన, తత్వము, ఆత్మ వివేచన వీటన్నింటినీ కూడా ప్రోధి చేసుకొని మహోజ్వలమైనటువంటి భారతీయ అధ్యాత్మ స్థానంలో, గురుస్థానంలో అన్ని వేళలా నిలబడాలని స్వామివారిని ప్రార్థిస్తూ స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విఎస్ఆర్ మూర్తి గారికి ధన్యవాదాలతో మనసా శిరస నమస్కరించుకున్న ఆర్ అనంత పద్మనాభరావు గారు ఇప్పుడు వచస నమస్కరిస్తారు. ఒక నిమిషం పాటు.
తప్పకుండా. సభకు నమస్కారం. ఈ సందర్భంలో మనం స్మరించుకోవాల్సిన వారు ఇద్దరు. ఒకరు పూర్వాశ్రమ జనకులు మహాదేవ అయ్యర్ గారు స్వామివారిని సన్యాసాశ్రమ స్వీకారానికి అంగీకరించినందుకు. రెండవ వారు దూరదృష్టితో ఒక 16 సంవత్సరాల సుబ్రహ్మణ్య అయ్యర్ను జయేంద్ర సరస్వతిగా తీర్చిదిద్దినటువంటి పరమాచార్యులు వారు. పలికెనా జయేంద్ర వైభవ స్ఫూర్తితో వాగ్దేవి పలుకుల భవ్యమూర్తి, కదలనా సంస్కృతి పద సంపదలకెల్ల మూర్తి భవించిన ప్రౌఢమూర్తి, పిలిచెనా వాగ్జరీ విభవము రాజిల్లు చిరుజల్లు చిందడి స్మేరమూర్తి, కొలిచెనా కామాక్షి పలుకుల పరిఢవిల్లు సంతత సౌజన్య సౌమ్యమూర్తి, కామకోటి పీఠమే మన కావ్యవర్తి శ్రీ జయేంద్ర సరస్వతి క్షేమమొసగు ఆయురారోగ్య సంపద అందజేయు కంచి కామాక్షి భక్తాళి సంచితము.
డాక్టర్ రేవూరు అనంత పద్మనాభరావు గారి ధన్యవాదాలతో నరసింహమూర్తి గారు, శ్రీ నరసింహమూర్తి గారు ఆర్థిక రంగ నిపుణులు, ఒక నిమిషం పాటు వారి సందేశం. ఇప్పుడు జయేంద్ర సరస్వతి స్వాముల వారి సందేశం మనం ఒక 60 సెకండ్లలో వినబోతున్నాం. నరసింహమూర్తి గారు.
జయేంద్ర సరస్వతి స్వామివారికి, వేదిక మీద ఉన్న దైవ స్వరూపులైన పెద్దలకు, స్వాములకు, వేదిక ముందున్న దైవ స్వరూపులకు అందరికీ నమస్సుమాంజలి. నా అదృష్టం, చాలా చిన్న వయసులో గుడివాడలో పెద్ద స్వామిని, అదేవిధంగా అప్పుడు చిన్న స్వామిగా ఉన్న జయేంద్ర సరస్వతి స్వామి వారిని నేను చూడటమైంది 69, 70 ప్రాంతాల్లో. అప్పటి నుంచి ఆయన ఈ హిందూ ధర్మ రక్షణ కోసం ఆయన చేసే పని, ఆయన చేస్తున్న కార్యక్రమాలు నిశితంగా క్లోజ్గా ఫాలో అవుతూ ఎప్రిషియేట్ చేస్తూ, ఒక మాటలో చెప్పాలంటే పూజంతా చేసి సర్వం దేవం తర్పయామి అంటాం అని లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, పశుపక్షాలు సుఖినో భవంతు అంటాం. అటువంటి సనాతన ధర్మం ప్రపంచంలో ఏమన్నా ఉందంటే అది హిందూ ధర్మం ఒక్కటే. ఆ ధర్మాన్ని కనుక మనం రక్షించుకోకపోతే, ఈ మానవాళికే ప్రమాదం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ విధంగా మత మార్పిడులు అవుతున్నాయో వాటి వల్ల ఈ హిందూ ధర్మ అస్తిత్వానికి కనుక కష్టం వస్తే, నష్టం వస్తే ఇంకో ప్రళయం దాకా తప్పదు. అందుకని ఈ ఈ ఈ స్వామీజీలంతా కూడా వారి ఆదర్శంలో మనమంతా ఆ ధర్మరక్షణ పనిచేయాలని చెప్పి ఇది విశ్వానికే విశ్వ.